మన హక్కులు, మన బీసీల అంశం అనే అంశంలో రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయం కాబట్టి ఇక్కడికి వచ్చిన అందరికీ అభినందనలు. మిత్రులారా, 75 ఏళ్ల భారతదేశ స్థితిలో కానీ, అంత దూరం ఎందుకు అనుకుంటే 12 ఏళ్ల తెలంగాణలో కానీ ఒక మహాకవి చెప్పినట్టు ఉర్దూలో ఒక కవిత్వం ఉంటుంది, आपके ऊपर भी फूल बरस रहे, हमारे ऊपर भी फूल बरस रहे, आपके ऊपर भी फूल बरस रहे, हमारे ऊपर भी फूल बरस रहे, सिर्फ इतना फ़र्क है, आप डोली में हैं, हम डोली पे हैं। దాని అర్థం ఏంటంటే మీ మీద పూల వర్షం కురుస్తున్నది, మా మీద పూల వర్షం కురుస్తున్నది, కానీ ఉన్న తేడా వల్ల మీరు పల్లకిలో ఉన్నారు, మేము పాడ మీద ఉన్నాం. ఇది ఈ తెలంగాణలో 12 సంవత్సరాల తెలంగాణ అనుకుంటేనే సామాజిక తెలంగాణ అనుకున్నాం. చాలా అంశాల్లో న్యాయం జరుగుతుంది అనుకుని పోరాడినటువంటి తెలంగాణలో ఎస్సీ ఎస్టీ బీసీల పరిస్థితి చూసుకుంటే ప్రధానంగా బీసీల పరిస్థితి అప్పుడు ఉన్నోడు అట్లే చేసిండు, ఇప్పుడు అడగకుండానే హామీ ఇచ్చి ఇప్పుడు గద్దె మీదకి ఎక్కినోడు కూడా అలా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మిత్రులారా, వివిధ రాజకీయ పార్టీలు ఎక్కడ ఎన్నా ఏమన్నా ఉండండి, కానీ ఒక అంశం వచ్చినప్పుడు ఆ అంశం పట్ల ఖచ్చితంగా రాజకీయ పార్టీలకు అతీతంగా మీరు ఈ డిమాండ్ని ఎవరైతే ఇప్పటికి 2 సార్లు చేసిండ్రు, ఇది మూడోసారి సిద్ధన చేయడం, దీంతోటైనా ఈ అంశము పరిష్కారం అవుతుందని నేను కోరుకుంటున్నాను. అవుతుందో లేదా అనే వేరే అంశం, కానీ పరిష్కారం జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అనేక పోరాట రూపాల్లో నిరాహార దీక్ష కూడా ఒక రూపం, దానికి అమరణ నిరాహార దీక్ష అనేది కూడా ఇంకొంచెం పై స్థాయి ఇది. ఆయన ఆరోగ్యరీత్యా కూడా అది కరెక్ట్ కాదు, కానీ ఆయన మళ్ళీ అదే అంశాన్ని ఎత్తుకొని ఇంతకుముందు 2 సార్లు రాష్ట్రంలో, దేశ రాజధానిలో ఆ చర్చ లేపగలిగిండు. ఇప్పుడు మళ్ళీ ఆ అంశాన్ని పరిష్కారం చేసే దిశగా ఈయన అన్న తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం సఫలం కావాలని కోరుకుంటూ, ఇంకా చాలామంది మిత్రులు అంటున్నారు వాళ్ళ కోట్లు వేద్దామా, వీళ్ళని ఎల్లగొడదామా అని, కానీ నేను ఒక అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. భారత రాజ్యాంగంలో right to vote and not to vote ఈ రెండు అంశాలు ఉన్నాయి. ఎక్కడైతే మనకు ప్రాతినిధ్యం లేదో, ఎక్కడైతే మన వాళ్ళకి అవకాశాలు ఇవ్వలేదో, ఇప్పుడున్న దాంట్లో నోటా కూడా వచ్చింది. ఆ నోటా అనే ఆయుధాన్ని కూడా మనం ఉపయోగించుకొని మన అసమ్మతిని తెలియజేయగలిగితే ఈ ప్రభుత్వాల కనువిప్పు కలుగుతుందని కోరుకుంటూ, వ్యక్తిగా అలాగే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి కూడా అన్న చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మద్దతు తెలియజేస్తున్నాను. Thank you very much.